8 అయిపోయింది, ఇది ఇంకా లేవలేదు. అక్షయ, అక్షయ లే, స్కూల్ టైం అవుతోంది. లెమ్మంటే కదలవేంటే? నిద్ర దయ్యం పోనిందా నీకు? అబ్బాబ్బాబ్బాబ్బా, నిన్ను లేపడం చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది రోజు. లేస్తావా రెండు తగిలించినా? లే, లేవే, లే అక్షయ. ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు, గారాబు ఎక్కువైపోయింది.
నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు, నీకు గారాబం ఎక్కువైపోయింది. లేకపోతే పిల్లలు లేపే విధానం ఎలాగా?
లేపండి చూద్దాం.
చూడు బుజ్జి, లేనన్నా నా బొంగరు తల్లివి కదూ, లేగాలి, లేచిపోతావు. Come on come on come on come on. అక్కి, నీకు దండం పెడతాను, నా పరువు తీకురా, లేరా ప్లీజ్. నాన్నా లేరా. నాన్నా నీకు మిక్కీ మౌస్ కొనిస్తా, లేగాలి. Dinosaur ice cream. Come on come on come on, get up get up get up get up. Good morning dear. Akki daddy both are friends.
మీ ఇద్దరిని బాగు చేయడం నా వల్ల కాదు.
నిన్ను బాగు చేయడం మా వల్ల కాదు.
Hi friends, video ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? మీకోసం మంచిగా రావాలని చెప్పి ఒక మంచి వీడియో తెచ్చాం. అది కూడా mehreenతో చేపించి ముందు తీసుకొచ్చాం. mehreen చంపేసింది మమ్మల్ని, కానీ తను చేసింది కష్టపడినా సరే ముందుకు వచ్చి చేసింది. చూశారు కదా అమ్మాయి యాక్షన్ ఎలా చేసిందో. sameera కూడా చేసింది. మా ఇద్దరిదేనండి ఎక్కువ, తనదేం లేదు, ఏదో అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతుంది. మీరు ఇట్లాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాం. ఈ మధ్య కామెడీ షార్ట్స్ కూడా ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ 1-2 అప్లోడ్ చేశాను, చూడండి. మీకు నచ్చితే మమ్మల్ని సపోర్ట్ చేయండి, నచ్చకపోయినా సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్,
ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పటికీ అందుబాటులో ఉండే మీ nelloreabbaisubhan, Nellore అమ్మాయి sameera, mehreen. Hi mehreen, hi bro, మా ముద్దుల కూతురు. Okay friends, bye. My ball
నాన్నా నీకు మిక్కీ మౌస్ కొనిస్తా, లేగాలి.
వచ్చి రెండు చేతులతో సైడ్కి చూడు, సైడ్కి చూడు. ఆ తర్వాత తెద్దాం.
ఒక సూప్ ఇటు ఎందుకు వేస్తావు? 2 3 స్టార్ట్ అమ్మా.